నమస్తే, welcome to one way news. నేను మీ నాగేంద్ర. ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నాము. కూటమి ప్రభుత్వం తరపున ముప్పిడి వెంకటేశ్వరరావు గారు పదవీ కాలం చేపట్టి దాదాపు సంవత్సర కాలం గడుస్తుంది. ఈ సంవత్సర కాలంలో నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి, నియోజకవర్గ ప్రజలు ఆయన గురించి ఏమనుకుంటున్నారు, తదితర విషయాలు ఇక్కడ ప్రజలను అడిగి తెలుసుకుందాం రండి.
నా పేరు కొప్పుల సత్యనారాయణ, ఏకేశ్వరపురం.
ఏ ఊరు మీది? మీది ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఆయన వస్తాడు, వెళ్ళిపోతుంటారు. ఎవరో తెలియండి కొవ్వూరు అని.
పేరు అన్న
ఇప్పుడు వెంకటేశ్వరరావు అనుకుంటానా, ముప్పుడు వెంకటేశ్వరరావు గారు గెలిచిన తర్వాత ఎందుకు వస్తాడు? పని అయిపోయింది కదా. ఏ వచ్చినా కానీ ఎవడన్నా మోజవానికి ఉన్నవాళ్ళు ఇంట్లోకి వెళ్తాడో చూసుకుంటాడో, అక్కడ పని అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారు. అది వరుస. ఆయన ఈ ఇళ్ళు తిరిగితే మనిషి ఉన్నాడు ఏంటి? ఇలాంటి ఎన్ని ఊళ్ళు చూసుకోవాలి. గెలిపించాం, గెలిపిస్తే అండి అంతే, అంతవరకే. మనోడు చేస్తాడని ఆశ మీద గెలిపిస్తాడు. మన అబ్బాయి ఇప్పుడు చదివిస్తున్నాం, ఆడేదో ఉద్యోగం చేసి మనల్ని పెంచుతాడు కదా అన్న అవధారణ. ఆడు కాళ్ళు చేతులు ఆడిన తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత నా పెళ్ళానికి పిల్లలకే చాలట్లేదు, నీకెక్కడ ఎట్టని అంటాడు. అంతే, ఎవడైనా ఆడితే ఆడు, ఈడొత్తే ఈడు, ఎవడ పక్క సింగ ఆడు తీసుకుని వెళ్తుంటారు.
అంటే ఈ సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయా ఇప్పుడు?
ఇప్పుడు వరకు ఈడు వచ్చాక ఏమీ వేయలేదు. వేస్తానని అంటున్న వారు ఉన్నాడు, చేస్తానని ముందు అన్నాడు, ఏమీ వేయలేదు. అది
ఎలా ఉంది పాలన, ఎలా ఉందంటారు ఈ సంవత్సరంలో?
పాలన అవి ఇంకా చేసి రోజులు బోలేన్నాడు కదా, అప్పుడు చేస్తాడు మాకు.
అంటే ఈ సంవత్సరం ఆగిపోయి నెక్స్ట్ 4 సంవత్సరాలు చేస్తారంటారా?
చేస్తాడంటాడు, తప్పే ఉంది. గడిపించుకుంటాక పొడిగించుకుంటా రోజులు ఉన్నాయి కదా, ఓ దాన్ని చేసుకొస్తున్నాను అది నుంచి అని చెప్తాడు. ఒక్కోసారి ట్రైన్లో ఉన్న తుక్కు కూడా తీసుకోవడం, పాడు చేసేవాళ్ళం మనమే, బాగు చేసుకునే వాళ్ళం మనమే. ఒక్కొక్కళ్ళు ఉండాలంటే తుక్కు కట్టుకెళ్ళి అందులో పాడేస్తున్నారు డ్రైన్లో, అడిగేవాళ్ళు ఉండరు. దానికి నిబంధన లేదు.
నా పేరు కృష్ణమూర్తి మార్శెట్టి.
ఏ ఊరు బాబా మీది? సరే, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర సంవత్సరం అవుతుంది. సంవత్సరాల కాలంలో ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా జరిగినాయి మీ ఊళ్ళో?
ఏం పెద్దగా ఏం జరిగినట్టు కనపడట్లేదు.
ఫ్రీ ఇసుక అన్నారా, ఏమైనా ఇస్తున్నారా?
ఫ్రీ అంటమే కానీ మామూలుగా అన్నీ వెళ్ళిపోతున్నాయి కదా. ఈ ఊళ్ళో ఇంకా నీరు వెళ్ళి విధానాలు గట్టా ఏం బాగుంటలేదు, మరి ఏం చేయలేకపోతున్నారు. ఇసుక ఫ్రీ అన్నారు కట్టుకునేవాడికి, బయటకు పోతున్నాయి కదా ఫ్రీ ఇసుక. అన్నీ బోల్డు ఇసుక తీసేస్తున్నారు, అదంతా ఇసుక ఫ్రీ అయిపోద్దండి. గోదావరిలో ఇసుక అంతా తీసుకొచ్చేస్తున్నారు, అది ఫ్రీ ఏమంటే ఇస్తారా ఎవరు కదా?
సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయి ఈ సంవత్సర కాలంలో?
ఏమీ లేవు అస్సలు, పెన్షన్ తప్ప ఏది లేదుగా.
మరి రోడ్లు వేస్తామని చెప్పాను.
ఏ కొద్ది కొద్దిగా పడినాయి కానీ ఏం లేవు పెద్దగా. ఊరు వాన కురితే కుళ్ళిపోద్ది, నీరు వెళ్ళే విధానం లేదు. ముందు దాన్ని సరి చేయాలి ముందు. వాళ్ళు ఊళ్ళోకి వచ్చి మళ్ళీ పని చేద్దాం ఆ పని చేద్దామని నాయకుడు ఎవడో కూడా ఉండడు. అది అయిపోద్ది కదండి వాళ్ళ పని అయిపోయింది చాలు.
మీరు ఈ ఎమ్మెల్యే గురించి ఏం చెప్పదలుచుకున్నారు అసలు?
మేమేం చెప్పాలని మాకేం లేదండి, ఆయన చేయడు, మనం వెళ్ళలేము.
నా పేరు శ్రీరాములు.
ఏ ఊరు మీది?
ఇది ఏకేశ్వరం.
మీ ఎమ్మెల్యే ఎవరు?
మా ఎమ్మెల్యే మళ్ళీ చదువుకోలేదు, పేర్లు గట్రా.
ముప్పిడి
చిన్న చిన్న వాళ్ళ గురించి ఏం పట్టించుకోరు ఇక్కడ. ఇక్కడ మట్టుకి రోడ్లు మాత్రం మొన్న మాత్రం 2 రోడ్లు 3 రోడ్లు పోసారు, సిమెంట్ రోడ్లు కైకాల సీను పోయించాడు. అంతేగాని పొలం మీద రోడ్లు మాత్రం, పొలం మీద పని, పొలం మీద రోడ్లు మాకు ఏం అందుతలేదు, ఏం చేస్తలేదు. రైతులు మాత్రం, కౌలు రైతులు మాత్రం దెబ్బతినేస్తున్నాం. మాకు డబ్బులు కానీ ఇంకోటి కానీ ఇప్పుడు పడలేదు.
పడుతున్నాయా?
ధాన్యం డబ్బులే పడలేదు మాకు. వాళ్ళు కొట్టమంటేనేమో కొడుతున్నారు కానీ ఆ డబ్బులు పడతలేదు. ప్రస్తుతానికి ఆ కాలుగట్టు లేదు అంటున్నారు. ఎవరన్నా కాలుగట్టు లేదు అంటున్నారు. ఓహో, కాలుగట్టు వస్తే 100, 100, 200 ఇలా కొడుతున్నారు. అలాంటి మా బాకీలు ఎలా తీరుతాయి? ఊళ్ళో ప్రెసిడెంటే లెగడం ఏ పనికైనా. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళు వస్తారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. అంతేగాని చిన్న చిన్న వాళ్ళకి ఏం చేయరు ఇక్కడ. పొలం మీద రోడ్లు కానీ, ఊళ్ళో పనులు కానీ, డ్రైనేజీలు కానీ అలాంటివి గట్రా ఏం లేదు. అలాగా ఉంది. వర్షం పడితే మాత్రం మునిగిపోద్ది ఊరు. ఆ 3 పార్టీలు కలిసి ఉన్నా ఎవడో చేసేవాడు ఎవడు లేడు. వాళ్ళు ఇస్తే చేస్తారు, లేకపోతే లేదు. వాళ్ళు ఇస్తే చేస్తారు, లేకపోతే లేదు.
అంటే ఇస్తే అంటే ఏమిస్తేనే
అంతవరకు ఇంకా కళ చేసుకునే వాళ్ళు మాత్రం లేరు ఇక్కడ.
మీ సమస్యలు ఇంక పట్టించుకునేవారు లేరంటారు అసలు.
పట్టించుకునే వాళ్ళు లేరు.
మీ పేరు బాబాయ్?
తాడిపూడి కొట్టి సుబ్బారావు.
మీ పేరు? తాడిపూడి మీది?
తాడిపూడి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటేశ్వర, ముప్పిడి వెంకటేశ్వర.
సరే, అధికారంలోకి వచ్చి ఆయన సంవత్సరం అయిపోతుంది. సంవత్సరంలో అభివృద్ధి అయినా జరిగిందా మీ గ్రామానికి?
అభివృద్ధి అంటే అభివృద్ధి ఏం జరగలేదు. ఫ్రీ ఇసుక అన్నారు, ఫ్రీ ఇసుక కూడా లేదు. కూడా ప్రభుత్వానికి ఎన్నో రకాలు చేస్తున్నారు, ఏం చేస్తలేదు. అలా అలా కొడు చేస్తున్నారు. ఏ విధంగా కలిపి వెళ్తలేదు. కలిపి వెళ్తే బాగానే ఉండవు, కలిపి వెళ్తలేదు. మా గ్రామంలో సమస్యలు అంటే ఏమైనా వస్తే పంచాయతీ ప్రెసిడెంట్ని ఏదైనా అభివృద్ధి అవుద్ది, ఏమి ఇస్తలేదు, ఏం చేస్తలేదు.
ప్రవీణ్ అన్న పేరు.
ఏ ఊరు మీది?
తాళ్లపూడి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ఇక్కడ ముప్పిడి వెంకటేశ్వరరావు గారని. అభివృద్ధి బాగానే ఉన్నదన్న, అన్నీ బాగానే జరుగుతున్నాయి, అంతా బాగానే ఉన్నది.
ఎమ్మెల్యే గారు మీ ఊరు వస్తారా?
వస్తారన్న, వస్తారు, అన్నీ అడుగుతారు, బాగానే చేస్తారు.
ఇంకేం
ఫ్రీ ఇసుక అన్నది అయితే కొద్దిగా డౌట్ కానీ.
అందేకండి.
కాదు, మీ పేరు?
నా పేరు భూషణం అండి.
ఏ ఊరు మీది?
పెద్దాం.
పెద్దాం. మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే
వెంకటేశ్వరరావు అండి, ఉప్పు వెంకటేశ్వరరావు. ఆయన పాలన ఏముందండి, అసలు కంటికే కాపాడతలేదు. వచ్చింది లేదు, లేదు లేదు. మాకేమో రైతు వారి కట్టబడుతుంది తప్ప ఏం కాపాడతలేదు మాకు. పండిస్తున్నాం అండి, రేటు లేదు, ఏమీ లేదు. తెస్తాం పోయి ఇక్కడ పోతాం. ఇలా ఉంటుందండి మా పద్ధతి.
అంటే ఏంటి ప్రధాన మీ సమస్య ఏంటి? రైతుల సమస్య.
రైతుల సమస్య వాళ్ళు ఏదైనా వచ్చి చేస్తే బాగుంటుందండి. వాళ్ళు వచ్చి పనులు ఇలా ఉంటుంది అలా ఉంటుందని ఏం చెప్తలేదు.
వర్షం పడి పంటలు
వర్షాలను బట్టి వర్షాల గురించి చాలా నష్టపోయామండి ఈ సంవత్సరం. రేట్లు లేక కొంత పాడైపోయాం. మిరగాయలు పంటలు వేసామండి, మిరగతోటలు వేసాం. ఒక రూపాయి వచ్చి నిదానం లేదండి ఈ సంవత్సరం మట్టుకి. తెస్తాం ఇక్కడ పెడతామండి, ఇంకా అసలు ఏం కలుగుతలేదండి మాకు. చాలా ఇబ్బందులు పడిపోతున్నామండి. ఏందండి అసలు ఎవరి మట్టుకాళ్ళు ఎవరి చూద్దామో వాళ్ళదండి, ఎవరు చూద్దామో వాళ్ళదే. పనులా పనులా అని చెప్తలేదు అసలు, చేస్తలేదు కూడా. అదండి.
మరి ఫ్రీ ఇసుక అన్నారు కదా, అంటుంది ఏమన్నా?
ప్రియస్ అంటే బళ్ళకే ఇస్తున్నారండి, లారీలు కట్టలేదు కదా, లారీలకి మామూలుగా డబ్బు కట్టేస్తామే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వేస్తా అన్నాడు కదా, ఇప్పుడు రైతు భరోసా వేస్తాను, రైతు భరోసా వేయలేదు, అదిగో అంటున్నాడు ఇదిగో అంటున్నాడు. అంతే అండి. ఇప్పుడు మట్టుకేం బాగున్నట్టు ఏం కాదు తెలుస్తలేదండి మాకు, ఇప్పుడు మట్టుకేం తెలుస్తలేదు.
అసలు ఎమ్మెల్యే రావట్లేదు మీ ఊరు అసలు.
అసలు వస్తలేదండి. అది వచ్చి పోనీ అలాగా ఇలాగ అన్నది మాకేం చెప్పలేదు, చేయలేదు. ఇది చేద్దాం అది చేద్దాం అన్న మాట కూడా చెప్తలేదు ఆవిడ కూడా. అది జరిగింది అదండి.
మీ పేరండి?
సతీష్ అండి నా పేరు.
ఏ ఊరు మీ ఊరు?
వేగేశ్వరం.
మీ ఎమ్మెల్యే ఎవరండి?
మా ఎమ్మెల్యే తలా వెంకట్రావు. అది చిచ్చి సారీ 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 ఇదే తలా వెంకట్రావు కదా, ముప్పిడి వెంకటేశ్వరరావు.
ఆయన ఏ పార్టీకి చెందినవాడు తెలుసా మీరు?
కూటమి పార్టీకి చెందిన ఆయన, జనసేన టీడీపీ కలయికలో కూటమిలో నెగ్గిన ఆయన.
ఆయన పరిపాలన ఎలా ఉంది ఈ సంవత్సర కాలంలో?
సంవత్సర కాలంలో పర్వాలేదండి, పోయిన పరిపాలన మీద పర్లేదండి.
కూటమి ప్రభుత్వ పరిపాలన. ఇక్కడ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉందండి?
ఎమ్మెల్యే పనితీరు పర్వాలేదండి. ఇంకా వచ్చి సంవత్సరం కూడా అవుతలేదు కదండి.
అది ఈ సంవత్సర కాలంలో ఎలా ఉందంటున్నాను?
ఈ సంవత్సర కాలంలో పర్లేదండి, కొద్దిగా ఒక అడుగు ముందుకేసారు. ఇంకా ఎదరు రోజుల్లో ఇంకా వేస్తారని ఆశిస్తున్నాం. కూటమి ప్రభుత్వం జతగా ఉండి అభివృద్ధి చేయాలనుకుంటే ఈ 5 సంవత్సరాలు కాదు, ఇంకొక 5 సంవత్సరాలకు ఛాన్స్ ఇచ్చామనుకోండి, అప్పుడు ఇంకా బాగా అభివృద్ధి చేస్తారు వాళ్ళు. ఇప్పుడు ఏదైనా ఆతోనే స్టార్ట్ అవుద్ది కదా, ఆడు జడ్ వరకు వెళ్ళాలన్నా ఆతోనే స్టార్ట్ అవుద్ది. పోయిన ప్రభుత్వం మీద పర్లేదు, పథకాలు బాగానే అందుతాయండి, వెంటనే అయిపో కదా ఇది. మరి పోయినసారి పెద్ద లోయలో పాడేసి వెళ్ళిపోయాడు కదా ఆయన, ఆ లోయలోంచి జాగా ఈదుకుంటూ ఈదుకుంటూ పైకి లేస్తున్నారు వాళ్ళు. పర్వాలేదండి. పవన్ కళ్యాణ్ గారి పరిపాలన అయితే ఎక్కడ పడితే అక్కడ మారుమోగిపోతుంది. ప్రపంచం మొత్తం ఇవాళ నెంబర్ 2 స్థానంలో ఉన్నాడు ఆయన మోదీ గారి తర్వాత. ఇంకా దానికైతే తిరగలేదు ఇంకా ఆయనకి. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయినా ఒక పవన్ కళ్యాణ్ ఆయనకి ఇచ్చి సంస్థ స్థానం ఒక 50-50గా అన్నట్టుగా చేసుకుంటున్నారు కదా ఇద్దరు. ఇంకా దాని గురించి ప్రత్యేకించి సీఎం అని మనం చెప్పక్కర్లేదు.
పేరు?
నా పేరు లక్ష్మణరావు అండి, భీములు అండి, గోపాలపురం మండలం అండి.
ఏ ఊరు మీది? భీమోలు. మీ ఎమ్మెల్యే ఎవరు?
ముప్పిడి వెంకటేశ్వర గారు అండి.
కానీ ఇప్పుడు ఆయన ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలంలో అభివృద్ధి అయినా జరిగిందా మీ నియోజకవర్గం?
సంవత్సరకాలంలో అభివృద్ధి జరిగితే ఆయన వస్తుంది. భీములు ఒకసారి వచ్చేయండి. ఏదైనా పెన్షన్ల పార్టీలు ఉంటే అలాంటివి వస్తారు కానీ మామూలుగా అయితే వస్తలేదు ఊళ్ళో కూడా. అలా ఏం చేస్తాక దారి తిని లేదండి. మామూలుగా రోడ్డు మా ఊళ్ళో కిలోమీటర్ పోయలేదండి. ఇంతకీ మామూలుగా జనసేన వాళ్ళు వస్తేనేమో తెలుగుదేశం వాళ్ళు ఆపేస్తున్నారు, తెలుగుదేశం వాళ్ళు వస్తే జనసేన వాళ్ళు ఆపేస్తున్నారు. ఎవరికి మంచి పేరు వస్తే వాళ్ళకే మంచి పేరు వద్దని ఆ మొక్క కూడా రోడ్డు పోయినత్తలేదండి. వాళ్ళు సూర్యాపేట నుంచి యువతలు పంపించారండి, అవతలేం జరగలేదండి. అయితే మామూలుగా ఇవన్నీ చేసినా కానీ ఆ మామూలుగా జగన్ ఏది వరుస లైన్గా చేసుకెళ్ళాడు, నష్టం కష్టం లేకుండా జనానికి. వస్తాం అన్నీ చేస్తామన్నారు కానీ ఏమీ చేయలేదండి వాళ్ళు. ఏం చేయరండి, ముసలోళ్ళకి డబ్బులు ఇస్తున్నారు తప్ప ఏమీ పని అవ్వలేదు. వాళ్ళు 4000 ఇస్తానన్నారు, ఆ 4000 ఇస్తున్నారు అంతవరకే వాళ్ళు చేసిందండి.
మరి ఇప్పుడు ఈ కూటమి నేతలు కలిసే ఉంటున్నారా లేదా విడివిడిగా ఉంటున్నారా?
కొంతమంది ఏమో కలిసి ఉంటున్నారు, కొంతమంది ఏమో వాళ్ళకి మద్దతు చేస్తేనేమో వీళ్ళ తలకాయ పొడిలాగా ఏంటంటే వాళ్ళ ఇష్టం, ఎవరికైనా ఎవరికి ఎలా నచ్చితే వాళ్ళు చేస్తున్నారండి అక్కడ ఊళ్ళోని. మా ఊళ్ళోని మామూలుగా ఈ పార్టీలో ఆ పార్టీ, ఆ పార్టీలో ఈ పార్టీ. చెరువు ఒకటి ఉందండి మా ఊళ్ళో, 300 ఎకరాల చెరువు. ఆ మట్టి తవ్వినప్పుడల్లా అందరూ కూటమి అయిపోతారండి, మొత్తం వైఎస్ఆర్ తెలుగుదేశం మొత్తం అన్నీ ఒకటి అయిపోతారండి. మామూలుగా మట్టి అయిపోయాక ఆడంత ఈడంత దెబ్బలాడుకుని మామూలుగా జనానికి ఏం జరగనివ్వరండి అంతవరకు.
మీ పేరు?
నా పేరు రామకృష్ణ అండి, బాలం రామకృష్ణ, తుపాకులగూడెం.
ఏ ఊరు మీది? మీ ఎమ్మెల్యే ఎవరు?
ముప్పిడి వెంకటేశ్వర్లు గారు.
ఆయన ఏ పార్టీలో తెలుసా మీకు?
తెలుగుదేశం.
ఆయన పరిపాలన ఎలా ఉంది?
బాగాలేదు.
అదే ఏ విధంగా బాగాలేదు?
దేంట్లోనే బాగాలేదండి ఆయనది. ఒక ధాన్యంలో బాగాలేదు, ఓ పథకాల్లో బాగలేదు. నీకు అమ్మోడు నీకు అమ్మోడు అన్నాడు, అది రాలేదు. లేదు 15 సంవత్సరాలు 1500 ఇస్తాను నెల నెలకి, అవి రాలేదు. ఏది రాలేదు. కూటమి పరిపాలన శూన్యం అయిపోయింది. అది ఇసుక పియ్యి అన్నాడు, ఇసుక లేదు. బస్సు పియ్యి అన్నాడు, బస్సు లేదు. మా ఊరు నాయకుడు 4 ఎకరాలు చేశాడు, ఆ ఒడ్లు వెళ్తలేదు. మొన్న ఉత్తిని ఇచ్చాడు, 1700 రూపాయలు ఉన్న దాన్ని 1500కి ఇచ్చాడు. అదే పార్టీ నాయకుడు మాపులు పోగులు మాపులు పోగులు తిరుగుతూనే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఎక్కిదాకా ఆయనకి దారి లేదు. ఇప్పుడు బాగా రైతులకి ఇబ్బంది.
ఇసుక ఫ్రీ అన్నారు, ఉచితంగా ఏమైనా ఇసుక అందుతుందా?
ఏమీ లేదు. ఉత్తిని ఎక్కడ వస్తుంది? మొన్న వేయించానండి, 4500 అయింది. ఏమీ లేదు, పియ్యి లేదు, ఏమీ లేదు. ఆయన ఏమీ లేదండి, ఇసుక ర్యాంపులో చూసుకుంటున్నాడు, గోదావరి వారంట, ఏమీ లేదు.
మీ పేరు బాబాయ్?
తుపాకులగూడెం బాలం రామకోటి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ముప్పిడి వెంకటేశ్వరరావు.
ఆయన ఏ పార్టీకి చెందినాడు?
టీడీపీకి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి సంవత్సరం అవుతుంది దగ్గర దగ్గర. స్టేట్లో ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది?
చాలా బాగుంది.
మీ నియోజకవర్గంలో
ఒక ధాన్యానికి తప్ప కొంత ఇబ్బందులు, ఏదైనా సూపర్గా ఉంది.
మరి ఫ్రీ ఇసుక అందుతుందా?
అందుతలేదు ప్రస్తుతానికి.
ఎందుకని? ఎందుకు?
ఏదో ఇబ్బందులు ఉండి అలాగే మొత్తం మీద జరుగుతలేదు.
రోడ్లు ఏమన్నా వేసారు ఏమన్నా?
కొత్తగా ఇప్పుడు వచ్చిన తర్వాత రోడ్లు అయితే జరగలేదు. కాకపోతే అమ్మఒడి, ఈ పిల్లలకి ఏదో 1500 వేస్తున్నామండి పెద్దోళ్ళకి, అటువంటివి ఇంకా పడలేదు. ఇదిగో అన్నారు అదిగో అన్నారు, అవి మట్టుకు పడలేదు ప్రస్తుతానికి. మరి బాగానే జరుగుతుంది.
నా పేరు రాంబాబు, తుపాకులగూడెం, ముప్పిడి వెంకటేశులు.
మీ ఎమ్మెల్యే ఎవరు? ఆయన ఏ పార్టీకి చెందినాడు?
తెలుగుదేశానికి.
కూటమి ప్రభుత్వం అధికారంలో సంవత్సరం అవుతుంది. సంవత్సరంలో
సంవత్సరం వచ్చే కాలనీలు ఇవ్వలేదు, పింఛనీ డబ్బులు వస్తలే, సరిగ్గా నీళ్ళు కూడా అందుబాటులో లేవు. దాని మీద బాగా ఇబ్బంది పడుతున్నారు దాని గురించి.
ఇల్లు తళాలు ఇస్తున్నారు, ఇంకా ఇవ్వలేదు. అమ్మ ఒడి వేస్తున్నా ఇవ్వలేదు ఇంకాను. నెలకు 1500 ఇస్తున్నారు, అవి ఇవ్వలేదు. ఇసుక ఒకటి బాగా బాగోలేదు.
ఇసుక అంటే ఉచిత ఇసుక ఇస్తానని చెప్పారు కదా.
ఇవ్వలేదు కదా. ఉచిత ఇసుక అంటున్నారు, అక్కడికి వెళ్ళాకేమో డబ్బులు తీసుకుంటారు. ఇక్కడికి వచ్చాను 3 ఏళ్ళు అయిపోతుంది.
ఎంత టన్నుకా యూనిట్కి ఎంత తీసుకున్నారు?
యూనిట్కి కిరాతోటి 3 ఏళ్ళు తీసుకుంటున్నారు.
యూనిట్కి 3 ఏళ్ళు యూనిట్, ఒక యూనిట్కి 3 ఏళ్ళు తీసుకుంటారు.
పుల్లుగా పోసుకోవచ్చు గోడిపోత.
మరి గ్యాస్ బండ్లకి అమౌంట్ పడుతుందా మీకు?
పడుతుంది.
రోడ్లు కొత్త రోడ్లు ఏమైనా పడినాయా?
కొత్త రోడ్లు అసలు వచ్చాక ఎవరు పోలే. డ్రైనేజీలు మట్టుకు బాగా కంప్లైంట్లు ఉన్నాయి.
డ్రైనేజ్ ఈ కూటమి నేతలు కలిసే ఉంటున్నారా?
అది కలిసి ఉంటున్నారు. మామూలుగా ఇది దాని గురించి చాలా బాధపడుతుంది. మిల్లు వాళ్ళు అట్టుగా మా టార్గెట్ అయిపోయింది, ఇది అయిపోయింది అంటున్నారు. అది బాత్రూంలో ఏమో కావాల్సిన ఇంకా కట్టివ్వాల్సినవి ఉన్నాయి చాలామంది. అవి బిల్లు పడలేదు. పాత బిల్లు కోన చంద్రబాబు నాయుడు ఐటెంలు ఫస్ట్ నగ్గినప్పుడు కోన జగన్ నగ్గాక బిల్లు ఇవ్వలేదు. కోనీళ్ళ బిల్లు వచ్చే చంద్రబాబు నాయుడు వచ్చాక ఇస్తున్నాడు, ఇంక ఇవ్వలేదు బిల్లు కూడా, అవి కూడా పడలేదు.
అవి కూడా పర్లేదు.
అది రైతు భరోసా చేస్తున్నాడు, ఇంక అవి పడలేదు. మూలి మట్టి 6 ఏళ్ళు వేస్తున్నారు, అవి పడ్డాయి. 2 ఏళ్ళు ఒకసారి, 2 ఏళ్ళు ఒకసారి, ఇంకో 2 ఏళ్ళు వేయాలి, మళ్ళీ వేయలేదు.
నా పేరు సెల్లింగ వెంకటేశ్వరరావు.
ఏ ఊరు మీది?
మా తుపాలగూడు.
మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే ఎవరు?
ముప్పిడి వెంకటేశ్వర గారు. మా కాలనీల బిల్లు అయితే పడలేదు. కాలనీల బిల్లు కోసం చాలా ఇబ్బంది పడుతున్నాం.
అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిపోతుంది కదా, సంవత్సరంలో ఏం చేయలేదా?
అసలు మాకు ఏది చేయలేదు.
రోడ్లు
ఏది అసలు ఏది చేయలేదు. చేశానని ఎక్కడన్నా నిరూపించమానండి. నిరూపిస్తే దానికి వేసిన జుర్మానానికి మేము రెడీగా రోడ్డు మీద నుంచుని ఉంటాం. మా కుటుంబాలతో అందరం వచ్చి ఉంటాం. ఇందులో మాకు మాట లేదు. నాకు అంతవరకు మాట్లాడడం వచ్చి ఇంకా మాట్లాడుతాం రాదు.
Right, okay, right. మీ పేరేనా?
సతీష్.
ఏ ఊరు మీది?
తాళ్లపూడి.
తాళ్లపూడి. మీ ఎమ్మెల్యే ఎవరు తెలుసా?
ముప్పిడి వెంకటేశ్వరరావు.
ఏ పార్టీ అయినా?
టీడీపీ.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలంలో పాలన ఎలా ఉంది? స్టేట్లో ఎలా ఉంది? మీ నియోజకవర్గం ఎలా ఉంది?
ప్రస్తుతానికి వచ్చే అవసరం అవుతుంది కదా, అప్పుడే ఇంకా డెవలప్మెంట్ ఏం అవ్వదు, అవుద్ది, ఉండకుండా అవుద్ది. ప్రస్తుతానికి ఇప్పుడు ఆడవాళ్ళకి ఏమో మిషన్లు ఇచ్చారు, 4 రోజులు మిషన్లు ఇస్తున్నారు, అన్నీ అవుతాయి. అయ్యే డబ్బులు అంటున్నారు కదా, అయ్యి అన్నీ అవుతాయి.
మరి ఫ్రీ ఇసుకన్నారు, ఫ్రీ ఇసుకన్నారు, ఉచిత ఇసుకన్నారు, మరి ఇసుక ఇవ్వట్లేదు.
బంగారులాగా అవుతుంది. ఇంతకుముందు లారీ ఎవడాడు అన్నవాడు, ఇప్పుడు లారీ ఇంతకుముందు 10,000 పెట్టుకునేవాళ్ళు, ఇప్పుడు 5,000కి వచ్చేస్తుంది, కాలగడకు వచ్చేస్తుంది ఇసుక. కరువు లేదు, మట్టి బదులు ఇసుకే తక్కువైంది రేటు. ఇంకేంటి, ఇంతకుముందు 10 లక్షలు ఇసుక, 10 లక్షల రూపాయలు ఇటు ఇసుక కొనుక్కుంటే ఇప్పుడు 3 లక్షలకి అయిపోతుంది. ఇంకంతకన్నా ఏంటి, అంతకుముందు జగన్ గారి ప్రభుత్వంలో 400కి ఇచ్చారు, ఇప్పుడు 200కే ఇస్తున్నారు. ఏర్ లైఫ్ పారేస్తుంది ఇసుక మా గోదావరి పక్కన.
ఎమ్మెల్యేకి మీరు ఎన్ని మార్కులు వేస్తారు 100కి?
ఒక సంవత్సరంలో 90 వేస్తాను.
మందు రేట్లు కూడా బాగా పెంచేశారు, 10 10 పెంచుకుంటూ వెళ్తున్నారు అని చెప్పి అంటున్నారు కొంతమంది.
అదే జనాలు తాగుతూ మానేస్తారేమో అని అంతే తప్ప ఇప్పుడు రేటు పెంచినా తాగుతూ మానరు, తగ్గించినా రేటు తాగుతూ మానరు. ఆడు మారాలి. ఒక 1000 రూపాయలు సంపాదించాడు అనుకో, ఒక 500 ఖర్చు పెట్టిన 500 ఇంట్లో ఉండాలని ఆడికి ఏడాలి. వాళ్ళు ఏం చేశారని మనం ఏడకూడదు. తగ్గించామనుకో ఇంకొక ఆర్డర్ ఎక్కువ వేస్తాను, ఏం చేస్తాను, అలా ఆర్డర్ చేస్తానా?
మీ పేరండి?
సతీష్ అండి.
మీ ఎమ్మెల్యే ఎవరు?
ముప్పిడి వెంకటేశ్వర గారు అండి.
ఆయన ఏ పార్టీ?
టీడీపీ అండి.
సో సంవత్సర కాలంలో ఆయన పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి. అభివృద్ధి కార్యక్రమాలు అంటే బాగానే ఉన్నాయండి మరి మొత్తానికి అన్నీ.
బాగానే అంటే
బాగున్నాయండి, అన్నీ బాగా జరుగుతున్నాయి.
అంటే మరి ఉచిత ఇసుక అన్నారు, రోడ్లు వేస్తామన్నారు, ఫ్రీ గ్యాస్ సిలిండర్ అన్నారు, ఏమైనా అమలు అవుతున్నాయా?
గ్యాస్ సిలిండర్ అమలు అవుతున్నాయి కదండి, షార్టింగ్ అయినాయి కదండి. ఇసుక అన్నది పూర్తిగా నాకు అవగాహన లేదులేండి. పెన్షన్ వరకు చాలా బాగుందండి.
సో మీ సంవత్సర కాలంలో మీ ఎమ్మెల్యేకి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు? 100కి?
మేమంటే చాలా బాగా చేస్తున్నారండి ఆయన, ప్రతి దానికి అటెండ్ అవుతున్నారు, బాగా చేస్తున్నారండి ఆయన.
ఎన్ని మార్కులు ఇస్తారు 100కి?
90 అండి ఇస్తానండి.
90 మార్కులు ఇస్తారు. చూశారు కదా, ఇది కొవ్వూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వర నియోజకవర్గంలో ఆయన పరిపాలనా విధానం, ప్రజల అభిప్రాయం. మరో నియోజకవర్గంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తుండండి 1 Way News.